మరోసారి Prema Sandesham కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. బైబిల్ స్టడీ చేస్తున్న వారు మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. అదేవిధముగా ఈ యొక్క సందేశాలు మీరు మరోసారి వినాలంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ దర్శిస్తూ ఉండండి. ఇంగ్లీష్లో, తెలుగులో మా యూట్యూబ్ ఛానల్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. దాదాపు 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా Prema Sandesham వింటూ ఉన్నారు. 30 దేశాల్లో ఈ రోజున Prema Sandesham ప్రజలు వింటూ ఉన్నారంటే, చూస్తూ ఉన్నారంటే అది మీ యొక్క ప్రార్థనల వల్లనే సాధ్యపడింది. మీ అనుదిన ప్రార్థనల్లో ఈ కార్యక్రమాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అదేవిధముగా దేవుని చేత ప్రేరేపించబడిన వారైతే ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయండి. ఈరోజు రూతు గ్రంథములో నుండి ఒక Prema Sandesham మీకు ఇవ్వాలని నేను భావిస్తూ ఉన్నాను. పోయిన వారము కూడా మనము రూతు గ్రంథములో నుండే ధ్యానం చేయటం జరిగింది. ఈ రూతు గ్రంథములో దేవుని యొక్క కృప మనకు కనిపిస్తూ ఉంది. దేవుని కృప అది ఎప్పుడు మనకు కావాలి. ఈ వారం మీరు చూస్తే భారత పాకిస్తాన్ల మధ్య యుద్ధం జరగటం, అనేక క్షిపణులు రెండు వైపులా దూసుకొని వెళ్ళి అనేక చోట్ల అనేక ఆస్తులను ధ్వంసం చేయటం, అనేక మంది ప్రాణాలు కోల్పోవటం మనం చూసాం. ఇలాంటి యుద్ధ సమయంలో మనము శాంతి కోసం ప్రార్థన చేస్తూ ఉండాలి. అదేవిధంగా మన దేశ ప్రధానమంత్రి, రక్షణ మంత్రి, సైన్యాధిపతులు, హోంమంత్రి వారందరి కోసము మన అనుదిన ప్రార్థనల్లో మనం దేవుని ఎదుట మొర్రపెట్టాలి. ఎందుకంటే ఈ రెండు దేశాల మధ్య శాంతి ఉంటేనే ఈ ప్రాంతంలో మరి అందరికీ ప్రశాంతమైనటువంటి జీవితము దొరుకుతుంది. లేకపోతే మనం చూసాం కదా, ఎక్కడ చూసినా కూడా ఆ డ్రోన్లు రావటం, అదేవిధముగా మాక్ డ్రిల్లులు, సైరన్ మోతలు, చాలామంది ఆందోళనకు గురయ్యారు. రెండు దేశాల దగ్గర అణుబాంబులు ఉండటం కూడా ఈ యొక్క ఆందోళనకు కారణముగా ఉంది. ఇలాంటి సమయంలో మనం ప్రార్థన చేయాలి, శాంతి కోసం ప్రయత్నం చేయాలి. బైబిల్ గ్రంథం తెలియజేసేది అదే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు కూడా భారత్ పాకిస్తాన్ల మధ్య శాంతిని స్థాపించడానికి ఆయన ప్రతిరోజు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఆయన అన్నటువంటి ఒక మాట నాకు నచ్చింది. దేవుడు నన్ను అమెరికా దేశానికి అధ్యక్షుడిగా ఎందుకు చేశాడంటే ప్రపంచములో శాంతి నెలకొల్పటానికే. ఈ మధ్యలో వైట్ హౌస్లో ఒక ప్రేయర్ మీటింగ్ జరిగితే ఫ్రాంక్లిన్ గ్రాహం గారు కూడా ఆ యొక్క ప్రేయర్ మీటింగ్కి అటెండ్ అయ్యాడు. ఆ మీటింగ్లో డొనాల్డ్ ట్రంప్ గారు ఒక మాట అన్నాడు. నా చిన్నతనంలో మా నాన్నగారు నన్ను న్యూయార్క్ సిటీలో బిల్లీ గ్రాహం గారి సువార్త కూడికలకు తీసుకుని వెళ్ళాడు. నా చిన్నతనంలోనే యేసుక్రీస్తు ప్రభు సువార్త బిల్లీ గ్రాహం గారి బోధ వల్ల నేను తెలుసుకోగలిగాను, యేసు ప్రభువును నమ్ముకోగలిగాను అని ఆయన అన్నాడు. యేసు ప్రభు మాటలు ఎంతకాలము తర్వాత ఆయన అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత ఆయన జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క వాక్యమును మనము బోధించేటప్పుడు అది వ్యర్థం కాదు. మనం ప్రకటించేటటువంటి యొక్క వాక్యము అనేక మంది వింటూ ఉంటారు. వారిలో దేశాధ్యక్షులు, దేశ ప్రధానులు కూడా ఉండొచ్చు. బిల్లీ గ్రాహం గారు న్యూయార్క్ సిటీలో దేవుని వాక్యం ప్రకటించేటప్పుడు ఆయన ఊహించి ఉండడు. అయితే ఆయన బోధించిన యేసుక్రీస్తు ప్రభు సువార్త డొనాల్డ్ ట్రంప్ చెవిలో పడింది. ఈ రోజున డొనాల్డ్ ట్రంప్ ఏమంటా ఉన్నాడు? దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, ప్రపంచ శాంతి కోసం నేను పోరాడాలి అని ఆయన శపథం చేశాడు. అటు భారతదేశం, ఇటు పాకిస్తాన్, రెండు దేశాల ప్రధానమంత్రులకు ఫోన్ చేసి మీరిద్దరూ శాంతి నెలకొల్పండి, కాల్పుల విరమణ చేయండి, సీజ్ ఫైర్ చేయండి అని బతిమలాడాడు. దేవుని యొక్క వాక్యం చెప్పేది అదే. యుద్ధాలు లేనటువంటి ప్రపంచాన్ని మనము కాంక్షించాలి. యుద్ధం కొన్నిసార్లు తప్పనిసరిగా జరగాల్సి వస్తుంది. రోమాపత్రిక 13 ప్రకారం Saint Augustine just war theory రాశాడు. అంటే ఏంటంటే కొన్నిసార్లు ప్రభుత్వాలు యుద్ధాలు చేయాల్సి వస్తుంది. ఆ యుద్ధాలను దేవుడు కూడా సమర్థిస్తాడు. ఎందుకంటే చాలాసార్లు అక్రమ రీతిలో ఉండేటటువంటి వారు, ఉదాహరణకు కాశ్మీర్లో మనం చూసాం, ఉగ్రవాదులు మతం పేరుతో 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఉగ్రవాదులు మతం పేరుతో వారిని దారుణంగా వారి భార్యల ముందు, వారి పిల్లల ముందే చంపేశారు. అలాంటి ఘోరాలు జరిగినప్పుడు ప్రభుత్వాలు స్పందించాలి. భారత ప్రభుత్వం కరెక్ట్గానే స్పందించింది. డొనాల్డ్ ట్రంప్ కరెక్ట్గానే స్పందించి ఈ రెండు దేశాల మధ్య శాంతిని నెలకొల్పటానికి ప్రయత్నం చేశాడు. ఈ శాంతి ఇంకా స్థిరపడి ఈ రెండు దేశాలు అభివృద్ధి చెందాలని మనం ప్రార్థన చేయాలి. దేవుని కృప అదే. దేవుని కృపే ఈ రూతు గ్రంథములో కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఈ యొక్క రూతు ఎవరు? ముందుగా ఆ యొక్క కుటుంబ నేపథ్యం మీరు చూడండి. యూదయ ప్రాంతములో బెత్లెహేము అనే గ్రామం ఉంది. యేసు ప్రభు జన్మించినటువంటి బెత్లెహేము గ్రామములో ఎలీమెలెకు అనేటటువంటి వ్యక్తి ఉన్నాడు. ఆయన భార్య పేరు నయోమి. వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు, మహ్లోను, కిల్యోను. ఈ ఎలీమెలెకు ఆయన తన భార్యను ఇద్దరు కుమారులను తీసుకొని బెత్లెహేము నుండి మోయాబు దేశానికి వెళ్ళాడు. ఈ మోయాబు దేశము శపించబడినటువంటి దేశం అయినప్పటికీ ఎలీమెలెకు అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఆయన సాధించింది ఏంటి? ఆయన తన ప్రాణాలు కోల్పోయాడు. ఆయన తన ఇద్దరు కుమారులను కూడా కోల్పోయాడు. నయోమి పరిస్థితి ఎలా తయారైందంటే భర్తను కోల్పోయింది, ఇద్దరు కుమారులను కోల్పోయింది. నయోమి అంటే మధురము అని అర్థం. ఆమె ఏమందంటే, ఇక నన్ను మధురము అని పిలవబాకండి, నన్ను చేదు అని పిలవండి అని. ఎందుకంటే ఆమె జీవితము చేదైపోయింది. భర్తను కోల్పోయి, ఇద్దరు కుమారులను కోల్పోయి, సర్వస్వము కోల్పోయిన ఆమెకు ఆమె కోడలు ఆదరణ ఇచ్చింది. ఆమెకు ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఓర్పా, రూతు. రూతు ఒక మాట అంది, అత్తమ్మ నేను నిన్ను విడిచిపెట్టి అక్కడికి వెళ్ళనంది. నయోమి ఆ అమ్మాయితో ఏమందంటే, అమ్మా నువ్వేమో మోయాబీయురాలువే, నువ్వు మోయాబు దేశంలోనే ఉంటే మంచిది, నేనేమో యూదురాల్ని, నేను తిరిగి బెత్లెహేం వెళ్ళిపోతూ ఉన్నాను, నువ్వు నీ ఇంటికి వెళ్ళమ్మా అంది. అయితే రూతు ఒప్పుకోలే. రూతు ఏమందంటే, నేను ససేమిరా వెళ్ళను. మీరు చూడండి, 16వ వచనం చూడండి, మొదటి అధ్యాయము 16వ వచనము. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడదను. మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన యెడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయనుగాక అనెను. రూతు ఆమె అత్తను ఎంత ప్రేమించిందో మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. అత్తమ్మా, నీ దేవుడే నా దేవుడు, నా అన్య దేవతలను, మోయాబు దేవతలను నేను వదిలేస్తూ ఉన్నాను. నీవు పూజించే యెహోవా దేవుణ్ణి నేను పూజిస్తాను. నీ జనమే నా జనము. నిన్ను ఎక్కడ సమాధి చేస్తారో నేను కూడా అక్కడే సమాధి చేయబడాలి. మరణము తప్ప ఇంకా ఏది మనిద్దరిని వేరు చేయకూడదని ఘంటాపదంగా చెప్పింది. నయోమి, రూతు ఈ అత్త కోడళ్ళు ఇద్దరు కలిసి బెత్లెహేం వెళ్ళారు. వారి చేతుల్లో చిల్లి గవ్వలేదు. మనం ఎలా బతకాలి, ఎలా మన కడుపు నింపుకోవాలి, ఎలా మనల్ని పోషించుకోవాలి అన్న ప్రశ్న వారికి వచ్చింది. రెండో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. నయోమి రూతుతో ఒక మాట అంది, అమ్మా, మనకొక బంధువు ఉన్నాడు, అతని పేరు బోయజు, అతనికి చాలా పొలాలు ఉన్నాయి. నువ్వు వెళ్ళి పొలములో పరిగె వేరుకో, ఆ పరిగె తీసుకొని వస్తే మనకు ఆహారము దొరుకుతుంది అని చెప్పింది. ఆ మాట ప్రకారమే రూతు బయలుదేరి వెళ్ళింది. బోయజు ఆమెకు సంరక్షకుడు కాబోతూ ఉన్నాడు. బోయజు అంటే శక్తి కలిగిన వాడు అని అర్థం. బోయజులో శక్తి ఉంది. శక్తి ఉంటే సరిపోదు, ప్రేమ కూడా ఉండాలి. ఈ రూతుకు బోయజుకు మధ్య ప్రేమ ఏర్పడటం మనం చూస్తూ ఉన్నాం. బోయజులో శక్తి ఉంది, ప్రేమ ఉంది.
బోయజు మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు సాక్ష్యముగా ఉన్నాడు. బోయజు యేసుక్రీస్తు ప్రభువుకు ఒక ముంగుర్తుగా ఉన్నాడు. లూకాసువార్త 24వ అధ్యాయంలో మనం చూస్తే యేసు ప్రభు మరణము నుంచి తిరిగి లేచిన తరువాత ఆయన శిష్యులతో మాట్లాడటం మనం చూస్తూ ఉన్నాం. ఎమ్మాయి అనేటటువంటి గ్రామానికి యేసు ప్రభు నడిచి వెళ్తూ పాత నిబంధన గ్రంథములో ఆయన గురించి రాయబడినటువంటి సంగతులన్నీ తన శిష్యులకు బోధించాడు. ఆయన తప్పనిసరిగా ఈ రూతు గ్రంథమును కూడా వారికి ప్రస్తావించి ఉంటాడు. బోయజు యేసు క్రీస్తు ప్రభువుకు ఒక ముంగుర్తుగా కనిపిస్తూ ఉన్నాడు. బోయజు ప్రేమ కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు. అదే విధముగా యేసు క్రీస్తు ప్రభువు కూడా ఆయన ప్రేమ కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు. శక్తి ప్రేమ రెండు ఉంటేనే రక్షణ. దేవుడికి ప్రేమ మాత్రమే కాదు, శక్తి కూడా ఉండాలి. ప్రేమించినంత మాత్రాన మరొక వ్యక్తికి మన వలన ఉపయోగం ఉండదు. వారికి సహాయం చేసే శక్తి కూడా మనకు ఉండాలి. దేవుడు మనల్ని ప్రేమించినంత మాత్రాన మనల్ని రక్షించలేడు. ఆయన శక్తి మనలను రక్షించాలి. కాబట్టి ప్రేమ, శక్తి రెండు కలిగిన వ్యక్తి ఈ బోయజ్. యేసుక్రీస్తు ప్రభు కూడా ఆయన ప్రేమ, శక్తి రెండు కలిసినటువంటి రక్షకుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఆయన కృపను రూతుకు చూపించాడు. రూతు చూడండి, బోయజు పొలములోకి ఆమె వెళ్ళింది. బోయజు పొలములో ఆమె పరిగె వేరుకుంటూ ఉంది. బోయజు వచ్చాడు. ఎవరు ఈ అమ్మాయి అని అడిగాడు. అక్కడ పనిచేస్తున్నటువంటి వారు చెప్పారు, అయ్యా ఈమె పేరు రూతు, ఈమె మోయాబు దేశము నుండి వచ్చింది, ఈమె నయోమి యొక్క కోడలు, ఆమె భర్త చనిపోయాడు, ఇప్పుడు కుటుంబ పోషణ కోసం నీ పొలములో ఆమె పరిగెవేరుకుంటూ ఉంది అని వారు చెప్పారు. రూతును చూసిన వెంటనే బోయజుకు రూతు మీద కనికరము కలిగింది, ఆమె మీద ప్రేమ కలిగింది. వెంటనే ఆమెకు ధైర్యం చెప్పాడు, రూతు నువ్వు ఇక ఎప్పుడు నా పొలములోనే పరిగెవేరుకో, నిన్ను ఎవరు అభ్యంతరం పెట్టరు అని ఆమెకు ధైర్యం చెప్పాడు, ఆదరించాడు.
వారి మధ్య ఆ యొక్క పరిచయము ప్రేమగా మారింది. ఆ ప్రేమే వివాహము కూడా జరగటానికి దారితీసింది. వారి యొక్క సంతానములో నుండే దావీదు మహారాజు కూడా వచ్చాడు. కాబట్టి ఒక గొప్ప ప్రేమ కథ మనము రూతు గ్రంథములో చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క కృప ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఆ కృప యొక్క లక్షణాలు మనం గమనించాలి. మొదటిగా మీరు చూడండి, ఆ కృప రక్షించే కృపగా మనకు కనిపిస్తూ ఉంది. 12వ వచనములో మీరు చూడండి, బోయజు ఏమంటా ఉన్నాడంటే, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండుటకు నువ్వు వచ్చావు. మోయాబు దేశములో శపించబడినటువంటి స్థితిలో ఉంది. భర్త చనిపోయి చాలా దీన స్థితిలో ఉంది. అదే విధముగా కుటుంబ పోషణ కూడా ఆమె నోచుకోని స్థితిలో ఉంది. అలాంటి స్త్రీ దేవుని రెక్కల కింద రక్షణ పొందింది. కృప మనల్ని రక్షించేది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో మనం చదువుతాం కదా, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయ్యుండియు మీ నిమిత్తము దరిద్రుడాయను. ఆయన ధనవంతుడైనప్పటికీ మన నిమిత్తము దరిద్రుడయ్యాడు. కృప అలాంటి రక్షణ మనకు అనుగ్రహించింది. రెండోదిగా ఈ కృప ఎన్నుకునే కృపగా కనిపిస్తూ ఉంది. రూతు మోయాబు దేశస్థురాలు. ఆమె బోయజు గురించి ఆమెకు ఏమీ తెలియదు. అయితే ఆమెను బోయజు పొలములోకి తీసుకొని వచ్చింది ఎవరు? దేవుడే ఆమెను బోయజు పొలములోకి నడిపించాడు. కృప ఆమెను ఎన్నుకుంది. ఆమెకు ఎలాంటి అర్హతలు లేకపోయినప్పటికీ ఆమెను ఎన్నుకుంది. మోయాబు దేశము శపించబడినప్పటికీ ఆమె ఆశీర్వాదము పొందింది. కృప మనల్ని కూడా ఎన్నుకుంది. దేవుని కృప మిమ్ములను ఎన్నుకుంది. మీరేదో గొప్పవారని కాదు.
దేవుడు తన ఉచితమైన కృపతో మిమ్ములను ఎన్నుకున్నాడు. దేవుని కృప అది ఎన్నుకొనేది. మూడోదిగా దేవుని కృప వెదకేది, అది వెతకి రక్షించేది. బోయజుని మీరు చూడండి, ఆయన ఎలాంటి వాడు? 4వ వచనములో మీరు చూస్తే బోయజు బెత్లెహేము నుండి వచ్చెను. బోయజు బెత్లెహేము నుండి వచ్చాడు. తన పొలమునకు ఆయన వెళ్ళి ఈమెను చూశాడు. బెత్లెహేములో నుండే యేసుక్రీస్తు ప్రభు కూడా వచ్చాడు. ఆయన మనలను వెదకి రక్షించాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో మనం చదువుతాం, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. నశించిన మనలను పాపములో నుండి రక్షించడానికే యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చాడు. దేవుని కృప మనలను వెదకి రక్షించేది. ఆ తర్వాత కృప మనలను తృప్తిపరిచేది. బోయజు ఏం చేశాడంటే 14వ వచనంలో మీరు చూడండి, అతడు ఆమెకు పేలాలు అందియగా ఆమె తిని తృప్తి పొంది కొన్ని మిగిల్చెను. బోయజు ఆమెకు కొన్ని పేలాలు ఇచ్చాడు. ఆమె తినినప్పుడు ఆమెకు తృప్తి కలిగింది. నిజముగా యేసుక్రీస్తు ప్రభువుకు అది గొప్ప సాదృశ్యముగా కనిపిస్తూ ఉంది. బోయజు ఇచ్చినటువంటి ఆహారము తిన్నప్పుడు రూతుకు తృప్తి కలిగింది. ఆమె జీవితంలో తృప్తి లేదు. ఆమె జీవితము ఎండిపోయినటువంటి, సారం లేనటువంటి జీవితముగా ఉంది. అలాంటి ఆమెకు తృప్తి ఎప్పుడు కలిగింది? బోయజు ఆమెకు ఆహారాన్ని ఇచ్చినప్పుడు ఆమెకు తృప్తి కలిగింది. బోయజు ఆమెకు నీళ్లు ఇచ్చినప్పుడు, ఆ నీళ్లు త్రాగినప్పుడు రూతుకు తృప్తి కలిగింది. దేవుని కృప కూడా అది మనలను తృప్తిపరిచేది. యేసుక్రీస్తు ప్రభు ఇచ్చేటటువంటి జీవాహారము తిన్నప్పుడు మనకు తృప్తి కలిగింది. ఆయన ఇచ్చిన జీవజలాలు తాగినప్పుడు మనకు తృప్తి కలిగింది. ఆ తర్వాత దేవుని కృప ఆశ్చర్యకరమైనది.
రూతును చూసి బోయజు ఆమెను ఇష్టపడ్డాడు. ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని ఆయన నిర్ణయించుకోవటం జరిగింది. అది ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయమో మీరు గమనించండి. నయోమి ఆమెకు చెప్పింది, మన సమీప బంధువుడు ఉన్నాడు, మనల్ని విడిపించేవాడు ఉన్నాడు అని ధైర్యంగా చెప్పింది. The kinsman redeemer. వారి యొక్క పొలము మరి అప్పుల పాలైపోయి ఆ యొక్క బ్యాంక్రప్సీలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ పొలాన్ని విడిపించే శక్తి వారికి లేదు. ఆ పొలాన్ని విడిపించే శక్తి బోయజుకు మాత్రమే ఉంది. బోయజు ఆమె పొలాన్ని విడిపించడమే కాదు, ఆమెను నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఒక తండ్రి తన కుమారునికి ఈ రూతును పెళ్లి చేసుకో అంటే ఎవరన్నా ఒప్పుకుంటారా? ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవటం ఏంటి? శపించబడినటువంటి మోయాబు దేశములో నుండి వచ్చింది, భర్త చనిపోయి విధవరాలుగా ఉంది, చేతిలో చిల్లు కావలేదు, అప్పుల పాలైపోయి ఉంది, ఎలాంటి అమ్మాయిని నేను చేసుకోవటం ఏంటి నానా అని ఏ కుర్రవాడైనా ఎదురు తిరుగుతాడు. బోయజును చూసి ఆయన దగ్గర పనిచేసే వాళ్ళు కూడా గొప్ప షాకుకు గురై ఉంటారు. ఈ యొక్క అమ్మాయిని మన భూస్వామి చేసుకోవటం ఏంటండి అని వారు ఆశ్చర్యపోయి ఉంటారు. కృప ఆశ్చర్యకరమైంది. దేవుడు కూడా మనల్ని ప్రేమించడము చూసి దేవదూతలు ఆశ్చర్యపోయారు. పాపములో ఉన్నటువంటి ఈ మనుషులను దేవాది దేవుడు ప్రేమించడం ఏంటి, యేసుక్రీస్తు ప్రభు ప్రేమించడం ఏంటి అని దేవదూతలు షాక్కుకు గురయ్యారు. సాతానుడు మానవ జాతిని నాశనం చేశాను అనుకున్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువు మనలను రక్షించడానికి వస్తూ ఉన్నప్పుడు సాతానుడు షాక్కు గురయ్యాడు. మానవులను రక్షించడానికి యేసుక్రీస్తు భూలోకానికి వస్తున్నాడా అని సాతానుడు దయ్యాలు షాక్కుకు గురయ్యారు. ఈ లోకాధికారులు ఈ రోజున షాక్కుకు గురవుతూ ఉన్నారు. ఎందుకంటే దేవుని కృప అంత ఆశ్చర్యకరమైనది. అదే విధముగా దేవుని కృప అది బలమైనది, భద్రపరిచేదిగా మనకు కనిపిస్తూ ఉంది. మీరు చూడండి, 9వ వచనంలో మీరు చూడండి, వారు కోయు చేను కనిపెట్టి వారిని వెంబడించుము, నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను.
ఎవరు ఈ అమ్మాయి మీద చెయ్యబాకండి అని బోయజు అందరికీ ఆజ్ఞ ఇచ్చాడు. రూతును ఎవరు ముట్టుకోకూడదు. ఈ అమ్మాయి నా మనిషి, నాకు కాబోయే భార్య అని వారికి చెప్పాడు. ఇదిగో దేవుడు కూడా, యేసుక్రీస్తు ప్రభు కూడా అలాంటి భద్రపరిచే కృపను మనకు అనుగ్రహించాడు. క్రైస్తవ విశ్వాసులందరూ ఒక క్రైస్తవ సంఘము అనే వధువుగా ఉన్నారు. ఏ ఒక్కరు కూడా నా వధువు మీద చెయ్యవేయకూడదు అని యేసు ప్రభు అంటూ ఉన్నాడు. ఈ లోకము దాని శక్తి ఏ విశ్వాసిని అంటుకోలేవు. నరకము దాని శక్తి ఏ విశ్వాసిని నాశనం చేయలేవు. సాతానుడు వాని యొక్క కోట్లాది దూతలు, దయ్యాల సమూహాలు వారెవ్వరు ఏ విశ్వాసిని నాశనము చేయలేరు. ఎందుకంటే దేవుని కృప మనందరినీ భద్రపరిచేదిగా ఉంది. ఆ గొప్ప దేవుని కృపను మనం పొందామా? పరమ బోయజు యేసుక్రీస్తు ప్రభువు ఆయన అనుగ్రహించే ఈ గొప్ప కృప, అది ఆశ్చర్యకరమైన కృప, అది సంరక్షించే కృప, అది ఎన్నుకొనే కృప, అది వెదకే కృప, అది తృప్తినిచ్చే కృప, అది భద్రపరిచే కృప. అలాంటి కృపను మీరు పొందారా? ఆ గొప్ప కృపను మీరు పొందాలన్నదే నేటి మా Prema Sandesham. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, మరొకసారి మీ యొక్క వాక్యములో నుండి మీ యొక్క కృపను ధ్యానించటానికి మీరు ఈ రోజున ఇచ్చినటువంటి యొక్క అవకాశాన్ని బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ యొక్క వాక్యమును విన్నటువంటి వారి హృదయములను మీరు ఆదరించండి. అనారోగ్యంలో ఉన్న వారిని మీరు స్వస్థపరచవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం.
వాడవు. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ.
మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్.